మన కాడ సర్కారు దవాఖాన కాడ పెట్టుకుంటలేరా సార్?
మాకేమో తెలుసా, కమిషనర్ గాడు కలెక్టర్ గాడు మా దగ్గర ఏముంటుంది చెప్పు.
ఏమైంది? ఏమైంది? ఎందుకు బంద్?
హోటల్ బంద్ చేయమంటున్నాడు.
ఎందుకు బంద్?
ఏమో మరి ఇప్పుడు వచ్చింది కదా కమిషనర్ చెప్పింది, కలెక్టర్.
దేనికోసం బంద్? అంటే దేనికి రీజన్ ఏంది కాబట్టి చిరు వ్యాపారాన్ని ఎందుకు బంద్ చేపిస్తారు?
అది నేను అడుగుతుందా?
దేనికి రీజన్ అయితే నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు వచ్చి చెప్పేటోడు నువ్వు, అడిగేటోడు నువ్వే కదా.
వాళ్ళకే చెప్పారు, వాళ్ళకే చెప్పారు.
మాకేం చెప్పలేడు సార్.
వాడికి ఏం చెప్పలే?
ఇప్పుడు ఏమైందిలే,
లైసెన్స్ మాకు ఏం చెప్పలే కలెక్టర్.
ఏం చెప్పలే? ఇప్పుడు నువ్వు ఒక చిరు వ్యాపారిని నువ్వు వచ్చి బంద్ చేయమని అంటున్నావు యాజ్ ఏ ఆఫీసర్గా.
వచ్చిండు,
ఎందుకు, ఏం కథ అని చెప్పి వాడు అడిగితే ఏం సమాధానం చెప్తావు?
కలెక్టర్ చెప్పిండే
కేటీఆర్ ఫోటో ఉంటే నువ్వు బంద్ చేపిస్తావా?
నాకు అవ్వ తెలియదు,
పోస్టర్ తీసేపోయి.
మరి ఎందుకు బంద్ చేస్తున్నావు?
నేను కాదు కలెక్టర్ చెప్పిండు. ఇప్పుడు
కలెక్టర్ ఏమో ఇప్పుడు కలెక్టర్ మనకి చెప్పలే, నువ్వే వచ్చి చెప్తున్నావు.
నువ్వు వచ్చినావు కదా ఆఫీసర్ అయితే.
నువ్వే వచ్చి
ఇప్పుడు చెప్పలేదా కలెక్టర్?
మాకు చెప్పలే సార్, బంద్
చెప్తున్నావు, కలెక్టర్ చెప్పలే.
చెప్పలే,
చేయమని చెప్పలే.
ఎందుకు బంద్ చేపిస్తున్నావు?
చూసుకుంటా పోయిండు అంతే.
వాడు ఒక టీ పాయింట్ అమ్ముకుంటాడు, ఆ రీజన్ చెప్పు.
ఏమో మామ ఇక నాకు తెలియదు ఇక. అరే ఆయన వచ్చి చెప్తేనే చెప్తున్నా, మేము ఎందుకు చెప్తాం దానికి?
అరే నువ్వు వచ్చి చెప్తున్నప్పుడు కలెక్టర్ గారు వారికి చెప్పలే, నువ్వు వచ్చి అడుగుతున్నావు బంద్ చేయమని అంటున్నావు, ఎందుకు బంద్ చేయాలి చెప్పు.
ఆయన ట్రేడ్ లైసెన్స్ తీసుకోలే, ట్రేడ్ లైసెన్స్ తీసుకోలే ఆయన, తీసుకోలేదు
ఎందుకు
ట్రేడ్ లైసెన్స్ అంటే ఏంటి సార్?
ఆయన.
ఈ చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా?
ఇక ఉంటుంది కంపల్సరీ.
ట్రేడింగ్ చేస్తున్నా వాడేమన్నా?
ట్రేడ్ లైసెన్స్ లేదని బంద్ చేయమన్నారు.
ట్రేడింగ్ ఏమన్నా చేస్తున్నాడు?
చదువు లేనోడైనా ఆయనకి ఏం తెలుస్తుంది చెప్పు.
ఆయనకేం తెలుసు?
అది ఏంటిది వ్యవస్థ? లేకపోతే రోజు 300 ఇరి మున్సిపల్ చూస్తా, పైకానికి కానీ సాపేస్తా రోజు వచ్చి.
అక్కడ ఇక్కడ
నాకు వేరే పని ఏం చేత కాదు. రోజు 300 400 ఇరి మున్సిపల్ పైకానికి అడుగుతా వచ్చి.
వాళ్ళకి వరకు తెలియదు తెలియదా అని వాళ్ళు ఉల్లిపాడుగాను.
ఏమైంది అసలు? ఏమైంది చెప్పండి మీరు.
అన్న నేను ఇప్పుడు ఇక్కడ హోటల్ పెట్టి 4 సంవత్సరాలు అవుతుంది అన్న. 4 సంవత్సరాల కూడా నేను కేటీఆర్ టీ స్టార్ అని పేరు పెట్టుకున్నా, అట్నే నడిపించుకుంటున్నా. ఇవాళ పొద్దుగాల మన కలెక్టర్ గారు వచ్చిర్రట. కలెక్టర్ గారు చూసిపోయారట. చూసిపోయారు వాళ్ళకి మన మున్సిపల్ అధికారులకి ఏం చెప్పారో మాకు తెలియదు. ఇప్పుడు మన మున్సిపల్ అధికారులు ఇద్దరు వచ్చిరన్న. ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరు అన్నట్టు, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావాలన్నట, లైసెన్స్ లేదట, ఏ బంద్ చేయ అంటుండు అంతే. దేనికని కూడా మాకు చెప్పలేదు. అన్న ఏంటిదని అంటే లైసెన్స్ కావాలంట. ఆ లైసెన్స్ ఏందో నాకు తెలియదు. ఆ లైసెన్స్ ఇర్రి తీసుకుంటా, అది ఏంటిదో కూడా నాకు తెలియదు. నేను రోడ్డు మీద ఛాయం కూడా బతికటోని. మేము మబ్బుల 3 గంటలకు వస్తామన్న. ఇద్దరు మొగడు పిల్లలు మబ్బుల 3 గంటలకు వస్తాం. మబ్బుల 3 గంటలకు వచ్చి 10, 9:30 10 వరకు మా హోటల్ క్లోజ్. దాని తర్వాత ఇటు ఉత్సవం కూడా ఒకటి అడిగి బాగులకు ఏమున్నా 10 గంటల దాకానే నడుస్తుంది. మేము దీనికి లైసెన్స్ తీసుకోవాలి, అది తీసుకోవాలంటే మరి ఇక వాళ్ళ దయ ఉండమంటూ ఉంటాం, సాగుమంటే వస్తాం.
ఆయనది కూడా బంద్ చేయమన్నారట మళ్ళీ ఎందుకు?
కేటీఆర్ ఫోటో పెట్టుకున్న మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకున్న వాళ్ళ కళ్ళు మండినాయి, అంతకు మించి ఏం లేదు. ఇలా నా ప్రేమ, నా ఇష్టం, నాకు మా అన్న అనుకో, నా అన్న
ఎందుకు కేటీఆర్ బొమ్మ ఎందుకు పెట్టుకున్నావు మళ్ళా?
ఇది మరీ గింత దారుణమైన సిరిసిల్ల మొత్తం నాశనం అయిపోయింది. ఇక గరీబోడు బతకకుండా అవుతుడు.
షాపు బంద్ చేస్తారని చెప్పి ఎందుకు అంటే బంద్ చెప్పి అని వచ్చారు కదా, కారణం ఏంటి సార్?
గౌరవ కలెక్టర్ గారు మేమందరం టౌన్లో సర్వే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ టైంలో బతుకమ్మ గడకడికి వచ్చిన తర్వాత ఈ రోడ్డు పైన 2 టీ కొట్లు ఉన్నాయి, వాటికి లైసెన్స్ లేవని ఉన్నాయంటే అడిగారు. అడిగితే లేవని చెప్పగానే సరే లైసెన్స్ తీసుకోమని చెప్పండి, అంతవరకు అయితే షాపులు మూసేయమని చెప్పి కలెక్టర్ గారు నోటి మాటగా చెప్పారు. అందుకోసమని ఇక్కడికి షాపులు బంద్ చేయడానికి వచ్చాము.
నోటీస్ ఇవ్వచ్చు కదండి, వాళ్ళు చిన్న చిన్న కుటుంబాలు కదా, నోటీస్ ఇవ్వచ్చు కదా. ఒకటేసారి బంద్ చేయమంటే వాళ్ళ ఉపాధి మీద దెబ్బ కదా.
నోటీస్ ఇవ్వడం కాదు, యాక్చువల్గా ఈ ఎంక్రోచ్మెంట్ లేదు సార్, ఇది ఎంక్రోచ్మెంట్ అంటే ఫుట్పాత్ మీద ఉన్న వాటి కోసం అని వాళ్ళు వసూలు చేసుకోవాలి తప్పకుండా. ట్రైబర్ వాళ్ళు కానీ లేకపోతే వాళ్ళు టౌన్ పరంగా వసూలు చేయాలి. వాళ్ళు చేయలేదు కాబట్టి మాకు తను ఆదేశాలు ఇచ్చారు, ట్రేడ్ లైసెన్స్ తీసుకోమని చెప్పారు.
చెప్పండి, నోటీస్ ఇస్తే తీసుకుంటారు కదా. ఇప్పుడు ఒకటే. హాయ్, నేను మీ బాలు కాగిత సిరిసిల్ల. ఇప్పుడు మనం సిరిసిల్ల పట్టణంలోని మానేరు ఒడ్డున బతుకమ్మ తెప్ప వద్ద ఉన్నాం. ఇంతకుముందు అనుకోకుండా మనం ఒక హోటల్ కాడ ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఇది. ఈ హోటల్కి జిల్లా కలెక్టర్ గారు విజిట్ చేసిన తర్వాత ఏం జరిగింది, హోటల్ యజమానిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి శ్రీనివాస్ గారు, ఇప్పుడు అసలు ఎందుకు ఈ కేటీఆర్ గారు బొమ్మ తీసుకొచ్చారు, ఎందుకు ఈ మున్సిపల్ అధికారిని షాప్ సీజ్ చేయడానికి వచ్చారు?
ఏమో సార్, ఇప్పుడు నేను ఈ హోటల్ పెట్టి 4 సంవత్సరాలు అవుతుంది సార్. ఇక్కడ ఈ వాగ్గట్టుకు 4 సంవత్సరాలు కూడా కేటీఆర్ టీ స్టాల్ అనే ఉంది నాకు. నా దగ్గరికి అందరు వచ్చి ఛాయలు తాగి, అందరికి ఛాయలు పోతా, అందరికి ఛాయలు అయిపోతారు, అందరు పైసలు ఇచ్చిపోతారు. ఇప్పుడు ఎవరో మన కొత్త కలెక్టర్ అట సారు, పెద్ద సార్ వచ్చిండు, అరే నీ హోటల్ సిల్ అంటుండు. ఎందుకని తెలియదు. వాళ్ళ వచ్చిన మున్సిపల్ అధికారులను అడిగితే నీకు అదేదో లైసెన్స్ కావాలంట, లైసెన్స్ లేదు అంటే మరి అది ఓలిస్తారు, ఎక్కడిస్తారు?
లైసెన్స్
మీరు ఉన్నప్పుడు వచ్చిరామా కలెక్టర్ గారు?
మేము ఉన్నప్పుడు అంటే దగ్గర దాకా ఏం రాలేరు వాళ్ళు కూడా, అక్కడ నుండే చెప్పిపోయారు.
ఏమైంది?
లేడా సీను అంటే లేడు సార్ బయటకు వెళ్ళని చెప్పిన. ఈయన వచ్చిన తర్వాత వెళ్ళిండు కానీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళిండు, కానీ అప్పటికి వెళ్ళిపోతుర్రు సార్. అప్పుడు మళ్ళీ పంపించారు. ఇప్పుడు పంపించి లైసెన్స్ తీసుకొని తీసుకోమని చెప్తున్నారు.
ఇప్పుడు మున్సిపల్ అధికారులు సీజ్ చేయమని అడుగుతారా శ్రీనివాస్ గారు?
సిల్ షాప్ క్లోజ్ చేయమని వచ్చి, ఎందుకు క్లోజ్ చేయాలి సార్ అంటే మీకు లైసెన్స్ లేదు.
షాప్ బంద్ చేయమని.
అట్లా కాదు, మా కలెక్టర్ గారు చెప్పిండు హోటల్ సిల్ చేయమని, అందుకే నా ఇష్టం సిల్ చేసిపోతామని వచ్చి. మరి దేనికి సార్ అంటే వాళ్ళు ఏ సమాధానం చెప్తారు? నా ఆలోచన ప్రకారం కేటీఆర్ టీ స్టాల్ అని పెట్టుకున్నా కాబట్టి దాని గురించి అది బంద్ చేస్తా అన్నారు, కానీ వేరే కారణమే లేదు. సపరేట్గా కేటీఆర్ని సపరేట్గా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఇంట్లో కూర్చోమన్నారు, వీళ్ళ రాజ్యం వెళ్తారు.
అట్టే ఉంది కదా సార్ పరిస్థితి. మొత్తం sircilla మొత్తం అంగడి అయిపోతుంది.
ఇప్పుడు నడుస్తున్న పరిస్థితి ఎట్లుందంటే మిత్రులారా, చిన్న వీధి వ్యాపారులు వీళ్ళు. సరే, పొలిటికల్గా కక్ష సాధింపు రాజకీయాలైనా ఏదైనా అది సెకండరీ. రాజకీయ నాయకుల మీద కక్ష సాధిస్తున్నారంటే అది కేవలం ఒక కేటీఆర్, ఒక ఎమ్మెల్యే ఫోటో ఆయన ఒక అభిమానంతో పెట్టుకొని ఒక టీ స్టాల్ ఇప్పుడు కొత్తగా పెట్టింది కూడా 4 ఏళ్ళ నుంచి కూడా ఈ కేటీఆర్ టీ స్టాల్ నడుపుతున్నది. కలెక్టర్ గారు చూసి ఏకంగా ఇది సీజ్ చేయమని అధికారులు, ఒక శానిటరీ ఇన్స్పెక్టర్, మున్సిపల్ అధికారులు వచ్చారంటే ఇది కలెక్టర్ గారు, ఇది చిన్న వ్యాపారులు, వాళ్ళు పుట్టకూటి కోసం చేసుకునే వాళ్ళు, అది తెలిసో తెలియకో కేటీఆర్ బొమ్మ పెట్టుకున్నారు. అది మానవత దృక్పథంతో అది తీసేసిండు ఆల్రెడీ. చూడండి ఒకసారి, అది చింపేసి ఫ్లెక్సీ కూడా తీసేసిండు. కాబట్టి సీజ్ చేయకుండా వాళ్ళకు ఉపాధి అవకాశాలు ఎట్లే కొనసాగించాలి. అవసరమైతే లైసెన్స్ తీసుకుంటారు. ఆ సీజింగ్, అది సీజింగ్ ఖచ్చితంగా ఆపవాలని కలెక్టర్ గారు కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇది ఆలోచన చేయాలి. ఈ జిల్లా కాంగ్రెస్ నాయకులు, ప్రభుత్వం ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు కూడా ఇటువంటి చిన్న వీధి వ్యాపారుల మీద ఇలా ప్రభుత్వ అధికారుల ఒత్తిడి కానీ సీజింగ్లు కానీ ఆపాలి. ట్రేడ్ లైసెన్స్ లేకపోతే 200 ఉంటుందండి ఏడాది, 200 300 కట్టుకుంటారు. దానికి ఉపాధి పొట్ట మీద కొట్టడం కరెక్ట్ కాదు కదా. ఇప్పటికిప్పుడు ఉన్న పలంగా షాప్ సీజ్ చేయమంటే sircilla లో వందలాది వీధి వ్యాపారులు ఉన్నారు. ఈరోజు మున్సిపల్ ఏర్పాటు చేస్తే ఇది ఏం ట్రేడింగ్ చేస్తారని దీనికి ట్రేడ్ లైసెన్స్ సరే ఉందే అనుకుందాం, ఇవ్వండి నోటీస్ ఇవ్వండి, 2 రోజులు కట్టుకోండి, 200 300 కట్టుకుంటారు కదా. దానికి మూసివేసుడు ఎందుకో నాకు అర్థమైతే లేదు. మున్సిపల్ అధికారులు కూడా ఇదే పరిధిలో ఉన్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో సీజ్ చేయమన్నారు కలెక్టర్ గారు అని చెప్తున్నారు. కాబట్టి మానవతా దృక్పథం జిల్లా కలెక్టర్ గారు వీళ్ళ మీద కోపాలు వద్దు సార్.
చేసే పోతా అంటున్నావు.
ఎందుకంటే వీళ్ళు రాజకీయ నాయకులు కాదు, పుట్టకూటి కోసం పనిచేసుకుంటున్నారు కాబట్టి మానవతా దృక్పథంతో వీళ్ళ దుకాణాలు ఈ సీజింగ్ ఆర్డర్స్ మాత్రం నిలిపివేయాలని balagam tv ద్వారా నేను కూడా కోరుకుంటున్నాను.